హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున మీకు కలగబోతున్నాయో తెలుసా? ఊహించని విధంగా ఈ విషయం మీ జీవితంలో జరగబోతుంది. అస్సలు ఇలా జరగదు, జరగనే జరగదు, ఇది అసాధ్యం అనుకున్న ఈ పని ఈ రోజున సుసాధ్యం కాబోతుంది. ఇది అంతా కూడాను భగవంతుని అనుగ్రహం. కుంభరాశి జాతకుల మీద ఈ రోజున లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు పుష్కలంగా ఉండబోతున్నాయి. మీ యొక్క సమస్య తీరబోతుంది. ఈ అతి పెద్ద సమస్య నుంచి ఈ రోజున బయటపడబోతున్నారు. వీరి నుంచి మీకు ఈ రోజున డబ్బు అందుతుంది. అయితే అసలు ఇది సమస్య ఎందుకయ్యింది? డబ్బు అందుతుంది కదా అంటే గనక అక్కడే ఉంది చిక్కంతా. ఈ యొక్క సమస్య ఎన్నో ఏళ్ల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అసలు ఆ సమస్య ఏమిటి? ఎవరి నుంచి మీకు డబ్బు అందుతుంది? ఎలా ఉండబోతుంది? ఈ
మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
ఈ రోజు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, శుభమా అశుభమా, గ్రహస్థితి ఎలా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. కుంభరాశి రాశి చక్రంలో ఇది పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. అయితే జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం తిథి నాడు శని భగవానుని యొక్క అనుగ్రహం కుంభరాశి జాతకుల పైన పడబోతుంది. శని భగవానుడు ఎల్లప్పుడూ కూడాను శుభ అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. కానీ చాలా మంది కూడాను అశుభ ఫలితాలే వస్తాయని శని భగవానుడంటే చాలా వరకు భయపడుతూ ఉంటారు. కానీ రాశి అధిపతి అయిన శని భగవానుడు కుంభరాశి జాతకులకు ఈ రోజున ఊహించని విధంగా శుభ ఫలితాన్ని కలగ చేయబోతున్నాడు. మీరు అస్సలు ఊహించి ఉండరు. అకస్మాత్తుగా ఈ అద్భుతం మీ జీవితంలో మిమ్మల్ని ఆశ్చర్యచకితులను చేస్తుంది. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో ఏళ్లుగా నలుగుతున్నటువంటి ఒక సమస్య, మొండి బకాయి అవసరానికి మీరు ఎదుటి వారికి సహాయం చేశారు. అయితే ఆ అవసరం వారికి తీరిపోయిన దగ్గర నుంచి కూడా మీకు ఆ డబ్బుని ఇవ్వడం లేదు. మీకు చాలా వరకు కూడాను సమస్యలు వెంటాడుతున్నాయి. కానీ మీ డబ్బు మీ వద్దకు చేరక ఇబ్బందులు పడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక, ఎదుటి వారిని ఒక మాట తూలనాడలేక కుంభరాశి జాతకులకు ఎలా ఉంటుందంటే గనక ఎదుటి వారిని ఒక మాట అనడానికి కూడా వీరే బాధపడుతూ ఉంటారు. పొరపాటున ఒక మాట అన్నప్పటికీ కూడాను వారి మొహం చూడలేక చింతిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే కొవ్వొత్తులాగా కరిగిపోతారు తప్పితే ఎదుటి వారిని ఇబ్బంది పెట్టడానికి అస్సలు ముందుకు రారు. వీరి యొక్క తత్వమే అంత. జన్మతః ఉన్నటువంటి లక్షణం కుంభరాశి వారి జాతకులకు ఈ విధంగానే ఉంటుంది. అయితే మీ యొక్క మంచి మనస్తత్వమే ఎదుటి వారు మిమ్మల్ని ఎన్నో రకాల ఇబ్బందులకు గురి చేస్తూ వస్తున్నారు. అయిన వారు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదా పరిచయం ఉన్న వ్యక్తులకు కావచ్చు, వారు కష్టంలో ఉన్నారు అని తెలియగానే వారికి ధనాన్ని సహాయంగా అందజేస్తారు. అప్పటి నుంచి కుటుంబంలో సమస్యలు మొదలయ్యాయి. జీవిత భాగస్వామికి మీకు లేదా తల్లిదండ్రులకు మీకు లేదా ధనానికి సంబంధించినటువంటి సమస్యలు, గొడవలు అప్పటి నుంచే మొదలయ్యాయి. కుటుంబంలో కలహాలు వస్తున్నాయి. అలాగే మీ మీద ఎదుటి వారికి ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి గౌరవం కూడా తగ్గిపోయింది. అయితే ఆ మొండి బకాయి వసూలు చేయడానికి మీ తల ప్రాణం తోకకు వచ్చి ఉండవచ్చు. అయితే ఈ రోజు ఈ రోజు అద్భుతవంతంగా ఉంటుంది. భగవంతుని అనుగ్రహం ఈ రోజున మీ మీద ఉండబోతుంది. మీ యొక్క మొండి బకాయి డబ్బు అనేది వసూలు కాబోతుంది. అనూహ్యంగా మీ వద్ద డబ్బులు తీసుకున్నటువంటి ఆ యొక్క పరిచయస్తులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, అపురూపంగా మీ యొక్క డబ్బును తీసుకొచ్చి మీ వద్దకు చేరుస్తారు. ఇది మీరు చాలా వరకు కూడాను షాక్ అయ్యే వార్తగా చెప్పడం జరుగుతుంది. ఆ డబ్బు తీసుకురావడమే కాదండి, మీ యొక్క పరపతిని పెంచే విధంగా వారి యొక్క మాటలు కూడా ఉంటాయి. కుటుంబంతో మొత్తానికి కూడాను వారు వచ్చి క్షమాపణలు చెప్పి మరి మీరు ఏ పరిస్థితుల్లో ఇవ్వాల్సి వచ్చిందో మీ తప్పు లేదు అని మీ కుటుంబానికి అర్థమయ్యేలాగా చెప్తారు. ఈ రోజున మీ గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మిమ్మల్ని తూలనాడిన వారు ఈ రోజున మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు. జీవిత భాగస్వామి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు చాలా వరకు కూడాను పశ్చాత్తాప పడుతుంది. తల్లిదండ్రులు కూడాను వారి యొక్క పరిస్థితి అర్థం చేసుకుంటారు. అలాగే వీరు డబ్బు ఇవ్వకపోతే వారి ఇంట ప్రాణ నష్టం కూడా జరిగేది అనే విషయం ఈ రోజున అవగతమవుతుంది. కానీ డబ్బు ఇన్నాళ్ల వరకు ఇవ్వలేకపోవడానికి గల గట్టి కారణం కూడా వారు చెబుతారు. మంచి ఉద్దేశ్యంతో వీరు చేసిన పని ఇప్పటి వరకు తప్పుగా అర్థం చేసుకున్నందుకు కుటుంబ సభ్యులు అందరూ కూడాను తలదించుకుంటారు. మీ యొక్క పరిస్థితి మారుతుంది, ధనం కూడా వచ్చి చేరుతుంది. వారే తీసుకొచ్చి స్వయాన డబ్బుని మీకు అందజేస్తారు. కుంభరాశి జాతకులు ఈ రోజున అస్సలు ఇలా జరుగుతుందని ఊహించి ఉండరు. ఎన్నో ఏళ్లుగా మీరు పడుతున్నటువంటి బాధకు ఈ రోజున చెక్ పడబోతుంది. అలాగే వారు మీ పాత స్నేహితులు అయితే గనక వారితో మీకు ఉన్నటువంటి జ్ఞాపకాలు పంచుకుంటారు. మీ యొక్క బంధం తెగిపోతుంది అని మీరు అనుకుని ఉండవచ్చును, కానీ వారు ఆ యొక్క బంధాన్ని ఇంకా పెంచుకుంటారు. మీతో వారితో ఉన్నటువంటి అనుబంధం ఈ రోజున గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజు చాలా వరకు కూడా మానసిక సంతృప్తిని పొందుకోబోతున్నారు. కుంభరాశి జాతకులకు బంధమన్నా విలువలు అన్నా చాలా ఎక్కువ. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కూడాను డబ్బు కన్నా బంధాలకి గౌరవాన్ని ఇస్తూ ఉంటారు. వీరు చేసే పనులు కూడా అలాగే ఉంటాయి. కానీ కొన్ని కొన్ని సార్లు పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడాను చివరాఖరికి మీ యొక్క తత్వమే గెలుస్తుంది. మీ మంచి మనసు అందరికీ అర్థమవుతుంది. మీ మీద చాలా వరకు కూడాను చాలా చెడు అభిప్రాయాలు పెట్టుకున్న వారు సైతం కూడా ఈ రోజున మీకు పల్లకి మోసేంతగా మిమ్మల్ని పైకి ఎత్తేస్తారు. అయితే ఉద్యోగ జీవితంలో ఉన్న కుంభరాశి వారి జాతకులు మీ యొక్క ఆఫీసులోనే ఈ యొక్క మొండి బకాయి వసూలు కావచ్చును, లేదా వ్యాపారంలో వసూలు కావచ్చును, లేదా కుటుంబం దగ్గర కూడా వసూలు కావచ్చును. ఎక్కడ అయినా కూడాను మీ యొక్క పరపతి పెరుగుతుంది, మీ యొక్క విలువ పెరుగుతుంది ఈ రోజున. కుంభరాశి వారి జాతకులు ఇది చాలా తీయనైన వార్త, తీయటి రోజుగా చెప్పడం జరుగుతుంది. అయితే జూలై మాసంలో పదకొండవ తేదీ గురువారం చాలా వరకు కూడాను కుంభరాశి వారి జాతకులకు శ్రేష్టవంతమైనటువంటి రోజుగా చెప్పడం జరుగుతుంది. వీరి నుంచి అందిన డబ్బుతో మీ యొక్క అప్పులు మొత్తం తీర్చేసుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆర్థిక పరంగా ఆ యొక్క సమస్యను తీర్చుకోవడానికి ఈ ధనం చాలా వరకు కూడాను మీకు సహాయపడుతుంది. అయితే ఈ రోజున మీరు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకుని తెలుపు రంగు పువ్వులతో విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాత ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పదకొండు సార్లు జపించుకుని అప్పుడే ఇంటి నుండి అడుగు బయట పెట్టండి. అంతా మంచే కలుగుతోంది. ఎక్కడ అయినా కూడాను మీ యొక్క పరపతి పెరుగుతుంది, మీ యొక్క విలువ పెరుగుతుంది. ఈ రోజున మిమ్మల్ని తూలనాడిన వారు ఈ రోజున మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఫ్రెండ్స్ చూశారు కదా, జూలై మాసంలో పదకొండవ తేదీ కుంభరాశి వారి జాతకులకు గురువారం తిథి నాడు ఎటువంటి ఫలితం కలగబోతుందో, ఎటువంటి అనూహ్య పరిణామం వీరి జీవితంలో చోటు చేసుకోబోతుందో అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.